Are you acting like a goon, Jagan agent అని వార్నింగ్ ఇచ్చాను. రే నిన్ను మళ్ళీ సస్పెండ్ చేస్తా, మరోసారి వచ్చి మళ్ళా వచ్చారు. మీరు వచ్చేయాలని ఎన్సీసీ కెమెరాలు ఉన్నాయి కదా, అది నేను ఎలక్షన్ కమిషన్ రిక్వెస్ట్ చేస్తున్నా. 235 బూత్ ఏరియాలో బయట లోపల సీసీ కెమెరాలు మీరు ప్రొటెక్ట్ చేయండి. శ్రీకాంత్ని మీరు సస్పెండ్ చేయాలి. అక్కడ ఎవరైతే వైసీపీ గూన్స్ లేడీ సీసీ కెమెరాలు నన్ను అటాక్ చేశారో ఫిజికల్గా, వారిని ప్రాసిక్యూట్ చేయాలి, వేరియస్ సెక్షన్లో అరెస్ట్ చేయాలి. ఇంతవరకు చేయనందుకు మీ మీద కేసు పెడతా. నేను ఇన్ రైటింగ్ ఇస్తున్నాను. ఇప్పుడు 4 గంటలకి ఆర్ఓ గారికి, విశాఖ ఎంపీ ఆర్ఓ గారు మల్లికార్జున, రాత్రి ఇతర ఆర్ఓస్తో మాట్లాడా. అది పక్కన పెట్టండి. విశాఖపట్నం మంచి రోజులు వచ్చాయి. విశాఖపట్నంలో అత్యధికంగా 68% ఓట్లు పోలయ్యాయి. ఎప్పుడూ ఓటు వేయని లక్షల మంది నిరుద్యోగులు ఉద్యోగాల కొరకు నా కొరకు నన్ను నమ్మి ఓటేశారు. 2, ఎప్పుడూ ఓటు వేయని officers, doctors, engineers, retired people వారు బయటకు వచ్చి కొంతమంది 3-4 గంటలు, కొంతమంది 2-3 గంటలు వెయిట్ చేసి ఓట్లు వేశారు. 3, క్రైస్తవులు మణిపూర్ ఘటన లాంటి ఘటనలు దేశంలో రాకూడదు, కే.ఏ.పాల్ పార్లమెంట్కి వెళ్ళాలని 20,12,000 మంది ఓటర్లో 5 లక్షలు క్రైస్తవులు ఉంటే మినిమం 4 లక్షల క్రైస్తవులు నన్ను గెలిపించడానికి ఓటేశారు. అలాగే స్టీల్ ప్లాంట్ని Telugu Desam, Congress, BJP, YCP Gangavaram port Jagan 60,000 కోట్లు 620 కోట్లు అమ్మారు కనుక దీన్ని మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా గ్రూపుల్లో చేర్చి అద్భుతంగా 100కి 90% ప్రజలు విశాఖ 20 లక్షలు 18 లక్షల మందికి రీచ్ అయిపోయి స్టీల్ ప్లాంట్ అమ్మకాన్ని ఆపిన డాక్టర్ కేఏ పాల్ని రివార్డ్ చేయాలి అని స్టీల్ ప్లాంట్ కార్మికులు ఆదినారాయణ గారు చైర్మన్ ఆఫ్ the steel plant పోరాట కమిటీ, ఆ 45 సెకండ్ల వీడియో మీరు చూసుంటారు. 12 లక్షల మంది విశాఖలో ఇన్స్టాగ్రామ్లో దాదాపు 10 లక్షల మంది వాచ్ చేశారు. సగానికి సగం ఓటర్స్.
బడుగు బలహీన వర్గాలు, అరే మనం 52% ఉన్నాం బీసీలో, ఎప్పుడూ ఆ రెండు కులాలే మనం వెళ్తున్నాం, కుల పాలన మాకొద్దు, కుటుంబ పాలన మనకొద్దు అని వాళ్ళు ఓట్లు వేశారు. ఇప్పుడు పోలైంది 68-70% అంటే 14 లక్షలు, 20 లక్షలు. నేను మీకు చెప్పింది అదే, అనేక సార్లు మీడియాలో చెప్పాను. చాలామంది 50 నుంచి 55% పోలవుతున్నారు, అది 11 లేదా 12 లక్షలు 60%. ఆ ఎక్స్ట్రా 2 లక్షలు వ్యతిరేకంగా ఈ గవర్నమెంట్ పాడు చేసింది. 18 లక్షలు 13 లక్షల కోట్లు అప్పు చేశారు జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్, చంద్రబాబు వ్యతిరేక ఓటు వచ్చింది. సో ఇవన్నీ చూస్తుంటే మినిమం బేస్ వేసుకున్న 14 లక్షలు దాదాపు పోలైతే 4 లక్షలు క్రిస్టియన్ ఓటర్స్, 2 లక్షలు 8 లక్షల్లో యూత్ జాబ్స్ కొరకు, స్టీల్ ప్లాంట్ 1-2 lakhs minimum దాన్ని బెనిఫిట్ పొంది, ఇలాగా చూసుకుంటే ఇంకొక 2 lakhs బడుగు బలహీన వర్గాలు ఇవ్వబడుతున్నారు. దాదాపు 9 నుంచి 10 లక్షల ఓట్లు మనకు పోలాయని మా ఇంటర్నల్ వీళ్ళు సర్వే. అయితే టీడీపీ అభ్యర్థి భరత్కి లాస్ట్ టైం 4 లక్షల ఓట్లు పడ్డాయి. ఇప్పుడైతే వారు బీజేపీతో కలిశారో ముస్లిం క్రిస్టియన్ ఓటు 30% పోయాయి. ఆ 4,35,000లో 33% మైనస్ చేస్తే 3 లక్షలు. నేను వచ్చినందుకు భరత్కి ఇంకా అరే పాలుగారికి ఒక ఛాన్స్ ఇద్దాం, టీడీపీకి బీజేపీకి కాంగ్రెస్ వాళ్ళకి మనం వైసీపీకి ఛాన్స్ ఇచ్చాం కదా, ఒక ఇంకా 50,000 లక్ష మైనస్ అయ్యి ప్రాక్టికల్. సో ఇంకా బొత్స ఝాన్సీ వైసీపీ ఫ్యాన్ గురించి చూద్దాం. ఎంవివి సత్యనారాయణ గారికి 4,40,000 2019లో జగన్కు ఒక అవకాశం ఇద్దామని ఆ జగన్ వేవ్లో అన్ని ఓట్లు వచ్చాయి. ఇప్పుడు జగన్ వ్యతిరేక వేవ్లో ఓ 30% తీసేసిన దాదాపు 3 లక్షలు వైసీపీకి.
తేడా వస్తుంది సైకిల్.
బొత్స ఝాన్సీ అనే పేరు వినని వారు 90%. కనుక
వంశీ పవన్.
మరి ఇంకొక ఆవిడంటే ఎవరు తెలీదు, తెలిసిన వాళ్ళకి ఏంటంటే కోర్టు కేసులు, కొడుకుల అవినీతి, కుటుంబ అవినీతి, ఒకే కుటుంబంలో 5 ఎమ్మెల్యేలు ఎంపీలు బొత్స కుటుంబంలో, మా కుటుంబ పాలన రిజెక్ట్ చేసినాం. ఇంకో 50,000 1 lakhs base lakh base వీరికి ఒక 2.5 lakhs, వీరికి ఒక 2 lakhs ఇస్తే 4.5 lakhs, కాంగ్రెస్కు 1-2% 14 లేదా 28,000, ఇతర ఇండిపెండెంట్స్కి ఓ 10-15 వేలు. ఇలా 14 లక్షల్లో 2.5 3 భరత్కి ఇచ్చిన, 2 2.5 ఝాన్సీకి ఇచ్చిన ఇతరులకి 50 ఇచ్చిన 5 లక్షలు మైనస్ చేస్తే 9 లక్షల ఓట్లు క్లీన్గా ఉన్నాయి. పోనీ వాళ్ళకి ఇంకొక లక్ష లక్ష ఇచ్చి భరత్ 2.5 3.5 4 ఇచ్చి ఝాన్సీది 2 3 ఇచ్చిన 7, అందరికీ 50 ఇస్తే 7.5, ఇంకా 6.5 ల్యాక్స్ ఉన్నాయి. మార్పు కోరిన వారు, అభివృద్ధి కావాలన్నవారు, మణిపూర్ ఘటన రాకూడదు.